మన పొదలకూరు రోడ్లో ఉన్నటువంటి ఆమంచర్ల దగ్గర ఈ MSME పార్క్ ఒకటి స్టార్ట్ అయింది కదా. ఆ, ఇదైతే మనకి లేట్ అవుతుంది అనుకున్నాను, మనకి వర్క్ అయితే ఆల్రెడీ స్టార్ట్ అయింది. ఇక్కడ బోర్డు పెట్టున్నారు, ఎక్కడెక్కడ ఏమేమి వస్తుంది, ఈ యొక్క MSME పార్క్ స్ట్రక్చర్ ఎలా ఉండబోతుంది, ఫేజ్ వన్ అని అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఇది మొత్తం కూడా అరవై ఎకరాల MSME ప్రపోజల్ పార్క్ అన్నమాట. ఫేజ్ వన్లో భాగంగా మనకి ఒక ట్వంటీ ఏకర్స్ స్టార్ట్ చేశారు. ఏంటి ఈ యొక్క MSME అని అంటే ఇక్కడికి ఇండస్ట్రీస్కి అన్నిటికీ మనకి సిటీలో పర్మిషన్ ఉండదు అనమాట. సో ఇండస్ట్రీస్ పర పరంగా ఎవరైనా సరే రిక్వైర్మెంట్ ఉన్న వాళ్ళు ఏంటంటే ఇక్కడ ల్యాండ్ అనేది బుక్ చేసుకోవచ్చు. ఇక్కడ వాళ్ళకి అన్నీ ఈజీగా అప్రూవల్స్ అనేది రావడం జరుగుతుంది. ఎందుకంటే గవర్నమెంట్ వాళ్ళకి ల్యాండ్ ఇక్కడ ప్రొవైడ్ చేస్తుంది. ఈ కోణంలో ఇక్కడికి కంపెనీస్ వచ్చినప్పుడు ఈ రూట్ అంతా కానీ కొంచెం డిమాండ్ స్టార్ట్ అవుతుంది. సో ఇది మన పొదలకూరు రోడ్డుకి రావడం అనేది మనకి గొప్ప విషయమే. ఈ కోణంలో కొత్తూరు, ఆమంచర్ల ఏరియాస్ అన్నీ కూడా ఆ, కొంచెం భూమి తీసుకుంటాయి. మరిన్ని వివరాల కోసం ఇక్కడ ఉన్నటువంటి MSME పార్కులు ఎవరైనా ల్యాండ్ బుకింగ్ కోసం ఇట్లాంటి ఏదైనా డీటెయిల్స్ ఉన్నట్లయితే మాకు అక్కడ బోర్డు మీద నంబర్ ఉంది. సో కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. Thank you.